హాయ్, హలో, నమస్తే, welcome to Rooplaxmi Handloom viewers. So ఇవాళ కాటన్లో మంచి ఇక్కత్ శారీ చూపిస్తున్నామండి. ఇవైతే నాకైతే one of my favourite collection అని చెప్పుకోవచ్చు. సమ్మర్ అని కాదు, వింటర్ అని కాదు, ఎనీ సీజన్ అయినా కానీ కట్టుకోవడానికి చాలా బాగుంటాయి, క్లాస్గా ఉంటాయి అన్నమాట. ఈవెన్ ఆఫీసెస్కి, ఫంక్షన్స్కి, ఏదైనా జర్నీ పరంగా యూజ్ చేసుకోవాలన్నా బెస్ట్ ఆప్షన్. సో ఇది లైక్ ఈ కాంబినేషన్ అయితే నాకు క్రేజీగా నచ్చుతుంది. సో దీంట్లో డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయండి. ప్యూర్ ఇక్కత్ కాటన్లో వస్తాయన్నమాట. ఎవరైనా కావాలంటే వెంటనే మీరు బుక్ చేసేసుకోవచ్చు. స్టాక్ అయితే తొందరగా అయిపోతుంది ఆన్లైన్ మనం స్టార్ట్ చేసిన తర్వాత. ఇది చూడండి, మంచి లైక్ పేస్టల్ కలర్లో వచ్చేసింది అనమాట. పిస్తా గ్రీన్కి ఎల్లో కలర్ కాంబినేషన్, ప్లెయిన్ వచ్చేసింది బోర్డర్ అంతా కూడా. అండ్ నేను కట్టుకున్నది వచ్చేసి ఈ saree sky blue colour with plain border brown కలర్లో తీసుకున్నాను.
Three seven eight one ఉందా?
ఇది కూడా చాలా బాగుంది. సో ఇలా ఉంటాయి అనమాట Sarees అన్నీ. ఇవన్నీ అవేనండి. లైక్ ఈ కింద ఈ టూ రోస్ అన్నీ కూడా మనకి ఇక్కత్లోనే వస్తాయి అన్నమాట. నేను సింగిల్ సింగిల్ చూపిస్తున్నాను, ఇవన్నీ చూపించాలంటే చాలా టైం పడుతుంది. ఇది చూడండి, ఇది వచ్చేసి త్రీ షేడ్స్ వచ్చేసాయి Sarees అంతా కూడా.
ఏంటి దీనికి సంబంధం లేదండి
Two six eight one ఇచ్చిన.
ఇలా డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్ ఉన్నాయండి.
ఏం
మీరు can choose అన్ని ఎన్ని శారీ అనమాట. ఏ శారీ చూసుకున్నా కానీ చాలా చాలా బాగుంది. సో మన మనకు వచ్చేసి ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ఉంటుందండి.
మన ఫైనల్ ఎంత కడుతుంది కదా, ఏ కదా ఫైనల్ ఇది.
ఎవరైనా కావాలనుకుంటే మాత్రం వెంటనే ఆన్లైన్లో కూడా బుక్ చేసుకోవచ్చు అనమాట.
నేను చిన్నగా కనబడుతుంది ఇవన్నీ.
L P T market, L B Nagar, Hyderabad shop వచ్చేసి. Thank you.